ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము. ఒక్కసారి ఆయనను పరిచయం చేసే ప్రయత్నం చేయండి మీ కుటుంబంలోని వారికి. నీ ప్రయత్నం నువ్వు చేయి, తర్వాత దేవుడు తన జీ వారి జీవితాల్లో కార్యం చేస్తాడు. వీళ్ళు మాట్లాడుతున్న మాట ఏంటి? మేము తెలుసుకున్నాం ఆయన ఏంటో. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటను బట్టి కాదు, ఆయన ఏంటో మాకు అర్థమైంది, ఆయన నిజ లోక రక్షకుడని మాకు అర్థమైంది, మేము విశ్వసిస్తున్నాం. ఒక్కసారి పరిచయం చేసే ప్రయత్నం చేయండి మీ కుటుంబంలో ఉన్న వారికి, మీ చుట్టుపక్కల ఉన్న వారికి. దేవుడు కార్యాలు చేస్తాడు. ఈ దాహము నీకు నాకు మనకు ఉండాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కూడా ఆయన అంటాడు కదా, గొర్రెలను మేకలను వేరుపరిచినప్పుడు నేను దప్పికొని ఉన్నాను, నాకు దాహానికి ఇచ్చారు కదా, నేను దాహం కొని ఉంటే మీరు నాకు నీళ్ళు ఇచ్చారు. ఆయన దప్పికొన్నాడు. ఇప్పుడు క్రీస్తు వారు దప్పికొన్నాడు నీ గురించి నా గురించి. ఆయనకు దాహం వేస్తుంది, మరి నీళ్ళు ఇవ్వగలుగుతున్నామా? ఆయన దాహము తీర్చగలుగుతున్నామా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు ఇచ్చామయ్యా మేము నీళ్ళు అని అంటే, ఇదిగో నేను ఇలా వచ్చాను, నువ్వు నాకు ఇచ్చావు, నా దాహం తీర్చావు. ఇది కదా ఆయన ఆశపడుతున్నాడు. మన నుంచి పండ్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు, పండ్లు కావాలని ఎక్స్పెక్ట్ చేశాడు, కానీ పండ్లు ఇవ్వలేకపోయింది. నీ దగ్గరికి నా దగ్గరికి వస్తున్నాడు, ఫలాలు ఫలించాలి అని. ఆయన ఆకలి తీర్చగలిగే వారంగా ఉండాలిగా. ఆకలి వేస్తుంది ఆయనకి, దాహం వేస్తుంది. ఏ విధంగా ఉన్నామో ఈ సంవత్సరమైనా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. వచ్చే సంవత్సరం లోపల కనీసం ఒక్కరినన్నా నీ ఆ ఆత్మీయ అకౌంట్లో చేర్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఒక్కరినన్నా కనీసం నా కుటుంబంలో ఉన్న వీరిని, లేకపోతే నా కుటుంబంలో ఉన్న నా స్నేహితులను, ఎవరినో ఒకరిని ఈ సంవత్సరము నీకు ఎంతవరకు చేతనైతే, ఎంతవరకు నువ్వు నీకెంత సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యాన్ని ఆయన ఇచ్చాడు. రక్షించుకునే సామర్థ్యం ఆయన మనకిచ్చాడు. ఆ తలాంతులు ఇచ్చాడు. ఆ తలాంతులు పూడ్చిపెట్టమాకండి. నా వలన కాదు, నా చేత కాదు అనుకోవడానికి కాదు మనం క్రీస్తు వారిని అంగీకరించింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సామర్థ్యం ఉంది, రక్షించుకునే సామర్థ్యం ఉంది, ఇచ్చాడు ఆయన. మరి ఎంతవరకు ఇచ్చినప్పుడు దాన్ని ఎంతవరకు నేను వాడుతున్నానో, నాకు ఎంతవరకు ఆ దాహం ఉంది, ఎంతమందిని నేను ఇన్ని సంవత్సరాల నా ఆత్మీయ జీవితంలో ఎంతమందిని నేను రక్షించుకోగలిగాను, ఎంతవరకు సువార్తను నేను ప్రకటించగలిగాను అనే దాహము ఈ సంవత్సరము లేకపోతే మనం ఆయన ముందుకు వెళ్ళి ఏ విధంగా నిలవబడగలము? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన దప్పికొన్నాడు.